నేడు మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే నూట ఎనభై నాలుగవ జయంతి వేడుకలు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించి వారి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వారి యొక్క వివరాలు పూర్తిగా మన మధ్యలో పిఆర్టీయు జిల్లా అధ్యక్షులు కొయ్యడ సురేందర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. ఇప్పుడు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సావిత్రిబాయి పూలే వేడుకలు అధికారికంగా నిర్వహించడం పట్ల ఎలా మీరు స్పందిస్తున్నారు?
తెలంగాణ ఉపాధ్యాయ లోకమంతా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే కోట్లాది జీవితాల్లో వెలుగులు దింపినటువంటి వెలుగులు నింపినటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు. నూట నాలుగు నూట ఎనభై నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సావిత్రిబాయి జన్మదినాన్ని అధికారికంగా తెలంగాణ ప్రభుత్వము మనకు జరుపుకోమని ఆదేశాలు జారీ చేయడము చాలా సంతోషం, చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం.
వారు ఉద్యమ నేపథ్యం ఏంటిది, వారి గురించి వివరాలు చెప్పగలరు?
సావిత్రిబాయి పూలే గారు పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని నయగావ్ నయగావ్ గ్రామంలో ఒక రైతు బిడ్డకు జన్మించింది. తను నిరక్షరాస్యులే మొదటిసారి. తనకు తొమ్మిదవ ఏట ఉన్నప్పుడు పన్నెండు సంవత్సరాలు ఉన్నటువంటి జ్యోతిరావు పూలే గారిని వివాహం పద్ పద్దెనిమిది వందల నలభై సంవత్సరంలో వివాహం ఆడింది. వివాహం అనంతరము తన మొదటి గురువు తన భర్త అయిన జ్యోతిరావు పూలే గారు. భర్త దగ్గరనే ఇంట్లోనే విద్యా అక్షరాభ్యాసం గావించి విద్యావంతురాలైంది. ఆ తర్వాత అహ్మద్ నగర్లో ఉపాధ్యాయ శిక్షణ గావించి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో భారతదేశంలోని మహారాష్ట్రలోని పూణే నగరంలో బాలికల కొరకు, అణగారిన వర్గాల నిమ్న వర్గాల బాలికల కొరకు విద్యను అందించడానికి నడుం బిగించి మొట్టమొదటిసారిగా పాఠశాలను ప్రారంభించింది.
అంటే ఒక ఉపాధ్యాయుగా మీరుంటూ ఇప్పుడు ములుగు జిల్లాకు అధ్యక్షుడిగా పిఆర్టీగా చేస్తున్నారు. ఉపాధ్యాయ నేపథ్యంలో ఉన్నటువంటి ఈరోజు తెలుగు భారతదేశంలో ఒక మహిళా ఉపాధ్యాయురాలని గౌరవంగా గౌరవించుకోవడం పట్ల మీ ఉపాధ్యాయులుగా పిఆర్టీ సంఘంగా మీరు ఎలా ఫీల్ అవుతుంది?
ఆనాడు ఉపాధ్యాయ వృత్తి తను మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలోనే ఒక మొట్టమొదటి మహిళగా పాఠశాలను ప్రారంభించినప్పుడు ఉన్నత వర్గాల వారికి ఇది రుచించలేదు. అగ్ర అగ్రవర్ణ పెత్తనం వారు వ్యతిరేకించారు. దూషణపు మాటలతోటి తను పాఠశాలకు నడిచి వెళ్ళే దారిలో బురద జల్లారు, రాళ్ళను రువ్వారు. అయినప్పటికీ ఆ బురద జల్లిన చీరతోటి పాఠశాలకు వెళ్ళి ఆ పాఠశాలలో చీరను మార్చుకొని మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు బురద జల్లిన ఆ మలినమైనటువంటి చీరతోటి తిరిగి వచ్చేది. ఎవరైనా అడిగితే తను అనేది, నేను నా విధిని నిర్వహిస్తున్నానని. ఎన్ని అవమానాలైనా కుల వివక్షకు, దురహంకారకు, అగ్రవర్ణ పెత్తనానికి, ఆనాడు ఉన్నటువంటి కట్టుబాట్లకు వ్యతిరేకంగా ఎంతో ధైర్యంగా ముందుకు సాగిన వెనుదిరని మడమ తిప్పని ఒక దీశాలి తను.
మొత్తానికి ఉపాధ్యాయ రంగంలో ఉండి ఈరోజు మహిళా ఉపాధ్యాయురాలు భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారి యొక్క వేడుకలు అధికారికంగా నిర్వహించడం పట్ల ఉపాధ్యాయులుగా మీరు ఏం చెప్పబోతున్నారు?
ముఖ్యంగా తను ఉపాధ్యాయురాలే మాత్రమే కాకుండా తను సంఘ సంస్కర్త, ఒక విప్లవకారిణి. ఆనాడు నిచ్చెన మెట్ల వ్యవస్థ, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ నిర్మాణమైన సమాజాన్ని సత్యశోధక సత్యశోధక సమాజాన్ని తన భర్తతోటి కలిసి స్థాపించారు. ఇంకొకటి ఏంటంటే స్త్రీలను చైతన్యపరచడానికి అప్పుడు సేవా మండల మహిళా సంఘాన్ని పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరంలో స్థాపించారు. ఈ సేవా మండల మహిళా సంఘం ఆనాడే మొట్టమొదటిసారి స్థాపించిన ఘనత కూడా ఒక మహిళా ఉపాధ్యాయురాలిదే. ఈరోజు ఉపాధ్యాయులు చైతన్యవంతం కావడానికి కారణం ఆ రోజు చదువుల తల్లి అయినట చదువుల తల్లి అయినటువంటి సావిత్రిబాయి గారు చూపినటువంటి మార్గమే. అంతేకాదు, పేద పేద పిల్లలను, దళితులను, నిమ్న వర్గాలను వారి నుంచి రక్షించడానికి దురహంకారకు పెత్తందాలను ఉన్నటువంటి కట్టుబాట్లను ఎదిరించి ముందుకు సాగి పద్దెనిమిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో గృహ బహిష్కరణ కూడా గురి కావడం జరిగింది. వారు కులమతాలకు అతీతంగా ఇద్దరు దంపతులు మన దేశానికి, నిమ్న వర్గాలకు, ముఖ్యంగా విద్యతోటి స్త్రీ విముక్తి కాబడుతుందని నమ్మి విశ్వసించి ఎంతో సేవ చేయడం జరిగింది మన దేశానికి.
మొత్తానికి నూట ఎనభై నాలుగు సంవత్సరాల క్రితం జయంతి అంటే నూట నలభై నాలుగు జయంతి వేడుకల సందర్భంగా ఈ సంవత్సరం ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గుర్తించి వారి యొక్క జయంతిని అధికారికంగా నిర్మించారు. దీని పట్ల మీరు ఏం చెప్పబోతున్నారు?
తప్పకుండా ఈ ప్రజాప్రభుత్వము సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని ఒక మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని అధికారికంగా ఉత్తర్వు జారీ చేయడంపై మేమెంతో మరొకసారి హర్షిస్తున్నాం. ఈ స్ఫూర్తిని ఇదే విధంగా కొనసాగిస్తూ ఉంటే మహిళా ఉపాధ్యాయులకు సన్మానించుకుంటూ మనం మంచి సంస్కృతిని సమాజానికి నేర్పిన వారమవుతామని మా యొక్క భావన.
ఓకే రైట్, మనం చెప్పుకున్నట్లయితే భారతదేశంలో మొట్టమొదటి మహిళ సావిత్రిబాయి పూలే తన భర్తే తన గురువు, నేనెందుకు ఉద్యోగం చేయకూడదు, నేనెందుకు ముందుకు రావద్దని చెప్పి ఒక పట్టుదలతోని మహిళా ఉద్యోగస్తురాలుగా మొట్టమొదటి మహిళా ఉద్యోగస్తురాలు సావిత్రిబాయి పూలే వారి యొక్క జయంతి వేడుకలు ఈరోజు ఘనంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం పట్ల ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేస్తూ వారి యొక్క చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి వారి జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. ఏదేమైనప్పటికీ భారతదేశం భారతదేశంలో తొలి మహిళ ఉపాధ్యాయురాలు సావిత్రిబాయిని మనందరం ఆదర్శంగా తీసుకొని వారి ముందుకు నడవాలని చెప్పి మన మధ్యలో PRTU జిల్లా అధ్యక్షులు అయితే తెలియపరిచారు. కెమెరామెన్ రవీందర్తో సంపత్, నైంటీ నైన్ టీవీ, ములుగు జిల్లా.